హలో అండి, శీతాకాలం వచ్చేసిందంటే చాలు ఉసిరికాయ సీజన్ కూడా వచ్చేసినట్లే. అందరికీ ఇష్టమైన ఉసిరికాయ పచ్చళ్ళు పెట్టడం మొదలు పెడుతుంటారు. ఒట్టికారం, పచ్చికారం అంటూ. ఉసిరికాయలతో పచ్చళ్ళే కాదండి, స్వీట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులోటి amla murabba అనేది ఇంకా హెల్తీ అయిందండి. ఈ రెసిపీని నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చూడ్డానికి గులాబ్ జామున్లా సిరప్ అనేది తేనె పట్టులా అనిపిస్తూ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఉసిరికాయలు కదా, లైట్గా వగరనిపిస్తాయి. కానీ రోజుకొకటి తింటే చాలు, ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాత్రలో నీళ్లు పెట్టి ఉసిరికాయలు ఒక జల్లి గిన్నెలో వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేసుకోవడం వల్ల ఉసిరికాయలు మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. ఈ ఉసిరికాయలు ఉడికేలోపు ఇక్కడ మీకు చూపిస్తున్నది రాక్ షుగర్ అండి. నార్మల్గా వాడే పంచదార నేను యూజ్ చేయడం లేదు. ఇంకా హెల్తీగా తయారు చేయడం కోసమని నేను ఈ షుగర్ని వాడుతున్నాను. మీకు అందుబాటులో లేకపోతే పర్వాలేదండి, నార్మల్ షుగరే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ షుగర్ డైరెక్ట్గా వేస్తే కరగడానికి కొంచెం టైం పడుతుందండి. కాబట్టి నేను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. 10 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఉడికాయో. ఉసిరికాయ అనేది ఇలా విచ్చుకున్నా పర్వాలేదండి, మనం సపరేట్గా మళ్ళీ స్పూన్తో హోల్స్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ఇలా విచ్చుకోకపోతే స్పూన్తో కొంచెం హోల్స్ పెట్టుకోండి ప్రతి కాయకి. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి రాక్ షుగర్ పౌడర్ వేసుకున్నాను. అలాగే పావు కప్పు దాకా బెల్లం వేసుకుంటున్నాను. స్టీమ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు వేసి కలుపుకోండి. బెల్లం ఉంటేనే వేసుకోండి, తప్పకుండా వేయాలని అయితే ఏమీ లేదు. కొంచెం కలర్ మంచిగా కనిపిస్తుంది కదా అనేసి వేశాను. ఇప్పుడు లైట్గా నీళ్లు పోసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఓ 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా కరగడం స్టార్ట్ అయింది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పంచదార కరిగి మరగడం స్టార్ట్ అవుతుంది. ఇంకాసేపటికి పూర్తిగా కరిగి ఇలా వాటరీగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత ఉప్పు వేస్తున్నాను. అలాగే 2-3 ఇలాచీలను కూడా నలగొట్టి వేసుకోండి ఫ్లేవర్ కోసం. సిరప్ అనేది బాగా చిక్కబడాలి. ఈ ఉసిరికాయలు కూడా సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. అంతవరకు కూడా మూత పెట్టి కుక్ చేసుకోండి. దాదాపు అర్ధగంట తర్వాత ఈ విధంగా చిక్కబడి కలర్ చేంజ్ అవుతుంది. సిరప్ బాగా చిక్కబడింది కదా అండి. చల్లారిన తర్వాత మళ్ళీ రీక్రిస్టలైజ్ అవ్వకుండా 1 టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసం వేస్తున్నాను. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారే లోపు కూడా ఈ సిరప్ని ఉసిరికాయలు బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి.
ఇక్కడ చూడండి, నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. అంతే అండి, చూసారు కదా, చాలా చక్కగా సింపుల్గా ఆమ్లా మురబ్బాని ప్రిపేర్ చేసుకున్నాము. ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటైనా సరే నిల్వ ఉంటాయి పాడవకుండా. కాబట్టి మీరు ఎక్కువ మొత్తంలో కూడా ఉసిరికాయలు ఉన్నప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, సిరప్ అనేది సేమ్ తేనె పట్టులాగే అనిపిస్తుంది కదండి. ప్రిపరేషన్ చాలా సింపుల్గానే ఉంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.